జై హనుమాన్. రామఫలలగ్నః శివేతి మంత్రముశ్చ. Om Arunachala. Welcome back to Manidweepam vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ, బాగుండాలని అరుణాచలేశ్వరుని కోరుకుంటూ, ఈరోజైతే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. మేమైతే చాలా చక్కగా అరుణాచల అనుగ్రహంతో రామయ్య పుట్టిన పర్వదినాన్ని అయితే చాలా సంతోషంగా జరుపుకున్నాము. సో నెక్స్ట్ విజువల్స్ ఏవైతే నేను వీడియోలో చూపిస్తుంటానో అవి పూజా విధానం చూయించుకుంటూ ఈ పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టతని, సో అలాగా ఈ రోజు అసలు ఏమేం చేశాము, ఎలా జరిగింది ఆ పర్వదినం, ఆ రామయ్య కొన్ని లక్షణాలను మనం డిస్కస్ చేసుకుంటూ నాకు తెలిసినటువంటి పరిజ్ఞానాన్ని మీతో పంచుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. నిజంగా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు నాకు. ఆ శ్రీరామచంద్రమూర్తికి, ఆ అమ్మ సీతమ్మకి, ఆ హనుమంతునికి వీళ్ళందరూ ఎన్ని పాఠాలు నేర్పించారంటే నిజంగా ఒక చక్కనైన కుటుంబంగా ఈరోజు ఉన్నత విలువలతో సంసారం ఇక్కడ జరుగుతుంది అంటే నిజంగా అండి రామాయణం చదివిన తర్వాతే అని చెప్పాలి. చదవడము అంటే నేను డైరెక్ట్గా ఓపెన్ చేసి, నా దగ్గర ఉన్నాయి పుస్తకాలు, కానీ నేను ఎప్పుడూ కూడా వాటిని ఓపెన్ చేసి చదవలేదన్నమాట. అవి ఇంట్లో ఉంటాయి, రోజు ఒక పువ్వు వేసి వాటిని పూజించడం వరకే, కానీ అందులో ఉన్న విశిష్టతను, అందులో ఏంటి అనేది ఏ రోజు కానీ ఆ పుస్తకాన్ని తెరిచి నేనైతే ఎప్పుడూ చదవలేదండి. కానీ పెద్దవాళ్ళు చెప్తుండగా నేను షణ్ముఖ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా విన్నానండి రామాయణం గురించి. ఎన్నో విషయాలు, ఎన్నో తెలియని విషయాలు, ఎన్నో అనుబంధాలు, తెలుసుకున్నాను అనమాట రామాయణం విన్న తర్వాత. అప్పటి నుంచి రామచంద్రమూర్తి మీద ఎంత అభిమానం పెరిగిపోయింది అంటే, నిజంగా ఇలాంటి మనిషి 14,000 సంవత్సరాలు ఈ భూమి మీద నడిచాడా అన్నంత ఆశ్చర్యంలో మునిగిపోయాను అనమాట నిజంగా. అంటే ధర్మంగా బతికితే ఆ జీవితం అనేది అంత పూల పాన్పుగా, అంత ఇప్పుడు మనం ప్రపంచం అంతా కూడా శ్రీరామచంద్రమూర్తి అంటే ఎంత ఇప్పటికీ కూడా ఇలాగ తలెత్తి చూస్తున్నాము అని అంటే, ఒక మనిషిగా వచ్చి విష్ణుమూర్తి ఇంత చేయగలిగాడు అని అంటే, ఒకప్పట్లో ఎంత చులకన భావం ఉన్నింది మనిషి మీద. శ్రీరామచంద్రమూర్తి వచ్చిన తర్వాత మనిషి ఏదైనా సాధించగలుగుతాడు ధర్మబద్ధంగా ఉంటూ కూడా అని మనకి నిరూపించాడు. అదేవిధంగా అమ్మా నాన్నల అనురాగం కావచ్చు, దశరథ మహారాజు, కౌసల్య వాళ్ళిద్దరి అనురాగము కొడుకు మీద, అన్నదమ్ముల ఆప్యాయత కావచ్చు, లేదు అంటే అమ్మ సీతమ్మ రాముడు భార్యాభర్తల సంబంధం కావచ్చు, ఎంత అణిగి ఒదిగి మనకి నేర్పించాడు రామయ్య అని నిజంగా ఎన్నిసార్లు ఆనందంతో నా కంటి నిండా నీళ్ళు వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. నిజంగా ఏదో చెప్పాలని కాదు, ఒక్కొక్కసారి విన్నప్పుడు సీతమ్మ కష్టం వచ్చినప్పుడు నిజంగా మనకి ఇంట్లో ఏదైనా ఒక చిన్న కష్టం వస్తేనే మనం ఏదో పెద్ద డీలా పడిపోతుంటాము. అలాంటిది అమ్మ అసలు సీతమ్మ అలాగా వనవాసానికి రావణాసురుడు వెత్తుకొని వెళ్ళినప్పుడు ఎంత కష్టపడింటుందో, ఎంత వేదన పడింటుందో, మరి అంత ఇదిలో కూడా అమ్మ ఎప్పుడు కూడా లోపల రామయ్య మీద నమ్మకాన్ని కోల్పోలేదు. నిజంగా మన జీవితంలో కూడా అమ్మని సీతమ్మని చూసి ఎన్ని నేర్చుకోవాలి, ఎలా ఒదిగి ఉండాలి, భర్త దగ్గర ఎలాగ మనము జీవించాలి అన్న విషయాలు అమ్మ సీతమ్మ ఎన్నో విషయాలు నేర్పించింది. అదేవిధంగా నాకు నచ్చిన పాయింట్ ఏంటి అని అంటేనా, శ్రీరామచంద్రమూర్తి తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేసి తన ప్రతిరోజు దినచర్యని బ్రహ్మముహూర్తంలోనే మొదలు పెట్టడం, అతను మనకి సూచించినటువంటి రామచంద్రమూర్తి సూచించినటువంటి ఒక మార్గం అనిపిస్తుంది. ఒకసారి తన గురువైనటువంటి విశ్వామిత్రునితో రాముడు అలసిపోయి అలాగా అడవిలో పడిపోయినప్పుడు అమ్మ కౌసల్య నిద్ర లేపుతుంది. అదే మనం సుప్రభాతంగా కూడా వింటుంటాం. కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటూ, అంటే నీ కర్తవ్యం, మార్నింగ్ లేవడము, మనం మూడు పూట్ల భోజనం ఎలా అయితే చేస్తున్నామో మన బాడీని సంరక్షించుకోవడానికి మార్నింగ్ లేవడం అనేది కూడా నీ కర్తవ్యము, నీ బాధ్యత అని చెప్పేసి అమ్మ అలాగా రాముణ్ణి లేపిన సందర్భాన్ని మనం ఇప్పటికీ కూడా ఒక సుప్రభాతంగా వింటుంటాము. నిజంగా ఇలాంటి విషయాలు విన్నప్పుడు చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. నాకు ఇంకొక విషయము, రాముడు సీత. సీతమ్మ ఎంత అంటేనా ఇంకా రాముని చేయి పట్టుకున్న తర్వాత వనవాసానికి కూడా సిద్ధమైపోయింది. 14 సంవత్సరాలు వనవాసానికి రాముడితో కలిసి వెళ్ళింది. అక్కడ ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. ఎవరైనా ఇప్పుడు మంచిగా ఒక బంగ్లాలో విల్లాలో పోదాం పదా అంటే ఎవరైనా రెడీగా ఉంటారు. అలా కాదు, ఒక అడవికి వెళ్ళాలి అని అంటే కూడా వద్దు అని చెప్పినా కూడా తను లేదు, నువ్వు ఎటు వెళ్తే నేను అటే అని చెప్పేసి తను తనతో పాటు వెళ్ళిన సందర్భము నిజంగా అది ఎంత మనం ఎన్నో మూవీస్లో కూడా చూసి ఉంటాము. చాలా చక్కనైన సందర్భాలండి అవన్నీ. అందులోనూ మళ్ళీ అక్కడ రాముడు ధర్మంగా అంటే అక్కడ కౌసల్య చాలా బాధపడుతుంటే అమ్మ అయినటువంటి కౌసల్య నేను కూడా వస్తాను వనవాసానికి అని చెప్పేసి అంటుంటే, నీ ధర్మము నాన్నని చూసుకోవడం అని అమ్మ ధర్మాన్ని గుర్తు చేశాడు మన శ్రీరామచంద్రమూర్తి. ఇలా భార్యాభర్తల అనుబంధం ఏంటి, అన్నదమ్ముల ఆప్యాయత ఏంటి, ఒకటేమిటి, రామాయణం చదివితే జీవితాన్ని చదివినట్టే. నిజంగా ఒక మంచి స్నేహితుడు మన జీవితంలో ఉండడం ఎంత ముఖ్యమో మనకి సుగ్రీవుడు, రాముడు వీళ్ళిద్దరినీ చూస్తే మనకి తెలుస్తుంది. అదేవిధంగా ఒక భక్తి అంటే ఎలా ఉండాలి, నిజంగా మనం ఆరాధన చేసే వాళ్ళ వైపు మనం ఎలా చూపించాలి ఆ భక్తిని అన్న విషయం దగ్గర నుంచి హనుమంతుడు ప్రతీదీ కూడా ప్రతి అడుగడుగునా మనకి చూపించాడు. ఇలాంటి ఒక మహాకావ్యము న భూతో న భవిష్యత్, ఇంతకు మునుపు లేదు, నెక్స్ట్ జనరేషన్లో రాదు అని చెప్పేసి పెద్దలు ఎంతోమంది మనకి చెప్పారు. మనకి ఎన్నో పురాణ కథలు చెప్తుంటాయి. రామ అన్న పదంతోనే మన జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు, మోక్ష మార్గంలోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్తుంటారు. కాబట్టి ప్రతిరోజు కొన్నిసార్లు రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ ర మ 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 రామ ర మ
రా
మ
రామ.
ర రామ
గ్యాప్ ఇవ్వకూడదు బృందా.
మ రామ ర మ రామ ర మ రామ ర మ రామ.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే. ఆపదామాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అంటూ మనం మన పిల్లలతో చక్కగా రామనామం జపించగలిగేటట్టు చేస్తే చాలండి, మన పిల్లల జన్మ ధన్యమైపోయినట్టే. చదువుతో పాటు సంస్కారం అనేది నిజంగా నేర్చుకోవాలి మన పిల్లలు అని అనుకుంటే ఖచ్చితంగా ప్రతిరోజు రామాయణం చదివించడం కావచ్చు, రామచంద్రమూర్తి గురించి చెప్పడం కావచ్చు, ఏ అర నిమిషము, ఒక నిమిషము, 2 నిమిషాలు మన పిల్లలకి చెప్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ రామానుగ్రహంతో మన పిల్లల జీవితాలు ఎంతో చక్కగా తీర్చిదిద్దుకోగలుగుతాము అన్న నమ్మకం అయితే నాకు చాలా దృఢంగా ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడూ కూడా రామనామం రాపిస్తూ రాముని గురించి చెబుతూ పిల్లలనైతే ఆల్మోస్ట్ ఏదో కనీసం నాకు దొరికినటువంటి ఒక 5-10 నిమిషాల్లో అయినా పిల్లలతో గడపడానికి నేను చాలా ఇష్టపడుతుంటాను. రీసెంట్గా నేను ఆన్లైన్లో అది అనుకోకుండా, నిజంగా అది రామానుగ్రహము, అలాగా నేను ఆన్లైన్లో బుక్ చేయడము, రామకోటి ఇంటికి రావడం, ప్రతిరోజు బృంద ఒక్కొక్క పేజీ రాయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. అలా చక్కగా పూజ టైంలో పిల్లలతో రాముని గురించి చెబుతూ రామస్తోత్రాలు చిన్న చిన్న భజనలు చేసుకుంటూ సమయాన్ని అయితే గడిపాము. రామ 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 రామ
జయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
జయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
జయ రామ రామ రామ్ రామ్ రామ్.
దశరథ నందన రామ్ రామ్ రామ్.
దశముఖమర్దన రామ్ రామ్ రామ్.
దశరథ నందన రామ్ రామ్ రామ్.
దశముఖమర్దన రామ్ రామ్ రామ్.
దశరథ నందన రామ్ రామ్ రామ్.
దశముఖమర్దన రామ్ రామ్ రామ్.
పశుపతి రంజన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
పశుపతి రంజన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
పశుపతి రంజన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్. ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్.
ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్.
ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్.
ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్.
మైథిలి నందన రామ్ రామ్ రామ్. మారుతి వందిత రామ్ రామ్ రామ్.
మారుతి వందిత రామ్ రామ్ రామ్.
మైథిలి నందన రామ్ రామ్ రామ్.
మారుతి వందిత రామ్ రామ్ రామ్.
మైథిలి నందన రామ్ రామ్ రామ్.
మారుతి వందిత రామ్ రామ్ రామ్.
రామ రామ రామ్ రామ్ రామ్.
జయ రామ రామ రామ్ రామ్ రామ్.
రామ రామ రామ్ రామ్ రామ్.
జయ రామ రామ రామ్ రామ్ రామ్.
రామ రామ రామ్ రామ్ రామ్.
జయ రామ రామ రామ్ రామ్ రామ్.
రామ రామ రామ్ రామ్ రామ్. జయ రామ రామ రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ రామ్ రామ్. జయ రామ రామ రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ రామ్ రామ్. జయ రామ రామ రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ రామ్ రామ్. జయ రామ రామ రామ్ రామ్ రామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇలా అయితే చక్కగా ఉదయం అంతా కూడా రామభజనలు చేసుకుంటూ రాముని గురించి తెలుసుకుంటూ సమయాన్ని అయితే గడిపాము. నెక్స్ట్ ఇది ఈవినింగ్ పూజ అన్నమాట. ఇంకా గుడికి వెళ్దాము అని చెప్పేసి మామూలుగా అయితే ఎవ్రీ ఇయరు మాకు ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సీతారాముల కళ్యాణం అయితే చాలా చక్కగా చేస్తారు. కానీ ఈసారి పిల్లలు సపోర్ట్ చేస్తారో లేదో అన్న ఉద్దేశం మీద లాస్ట్ టైం కూడా జస్ట్ చివర్లో వెళ్ళామన్నమాట. ఈసారి కూడా ఇంకా కొద్దిగా షణ్ముఖ నెక్స్ట్ ఇయర్కి కొద్దిగా పెద్దగా అయిపోతే ఇంకా ప్రాబ్లం ఉండదు, మిగతా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకూడదు అక్కడ అన్న ఉద్దేశం మీద నేనైతే ఇంకా అక్కడికి వెళ్ళలేదన్నమాట. అదే ఉద్దేశంతో ఆ కళ్యాణం అయితే చూడలేకపోయాము. టీవీలో అటు చూడడం తప్ప ఇంకా డైరెక్ట్ వెళ్ళి దేవాలయంలో అయితే చూడలేకపోయాము.
గుడికైతే వెళ్ళి సీతారాముల దర్శనం అయితే చేసుకోవాలి అనే ఉద్దేశం మీద సాయంత్రం ఇంకా పూజ చేసుకొని పానకం తయారు చేశానన్నమాట. సాయంత్రము అందరికీ మామూలుగా పంచి పెడుతుంటాం కదా, సో చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో దాన్ని మొత్తం తయారు చేసుకొని గుడికైతే తీసుకొని వెళ్ళాము. మీతో ఎన్నోసార్లు ఈ విషయం డిస్కస్ చేశాను. ఇలాగ ఇల్లు మొత్తము సాయంత్రం టైంలో ధూపం వేసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఇంట్లో క్రియేట్ అవుతుంది. తప్పకుండా ఎవరైనా అలవాటు లేకుంటే మాత్రం ఇంట్లో ధూపం అనేది ఈశ్వరునికి చాలా ఇష్టం అన్నమాట. సో అలాగా ఈశ్వరునికి ఇష్టము అంటే మన మైండ్ సెట్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. మనకి మంచి ఆలోచనలు అనేటివి వస్తుంటాయి. సో కాబట్టి తప్పకుండా ధూపం అనేది ఈ షోడశోపచార పూజలో ధూపంకి ఎంతో ప్రాముఖ్యత ఉందన్నమాట. సో తప్పకుండా ఇల్లంతా ధూపం అయితే వేసుకోవడము మాకు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అలవాటు. సో ఇలాగైతే ఇల్లు మొత్తం ధూపం వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకైతే మా వారు తులసమ్మ దగ్గరికి అయితే వచ్చేసారు. తులసమ్మ దగ్గర పూజ చేసుకొని అప్పటికే కరెక్ట్గా ప్రదోష వేళ అంటాం కదా, మామూలుగా అటు వెలుతురు లేదు, అటు పూర్తిగా చీకటి లేదన్నమాట. కరెక్ట్గా ఈశ్వరుడు నాట్యం చేస్తుండేటువంటి, తాండవం చేస్తుండేటువంటి సమయంలో అయితే ఇంకా బయటికి తులసమ్మ దగ్గరికి వచ్చేసి పూజనైతే ముగించేసుకొని ఇంకా తయారు చేసుకున్నటువంటి పానకం ఉంటుంది కదా, దాన్ని ఇంకా దేవుడి దగ్గర ఒక్కసారి ఉంచి దాన్ని తీసుకొని అయితే ఇంకా దేవాలయంకి బయలుదేరామన్నమాట. ఇలా పానకం పంచి పెట్టడానికి అని చెప్పగానే బృంద ఇంకా నేనే పంచి పెడతానమ్మా, నువ్వేమి ఇయ్యకు అని చెప్పేసి ముందే నాకు చెప్పేస్తుందన్నమాట. దేవాలయానికి బయలుదేరిపోయాము. సో చక్కగా ఇక్కడ చూపిస్తున్నాను కదండి. సో అక్కడ సీతారాముల కళ్యాణం జరిగింది. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపలికి వెళ్ళగానే ఇంకా మొదట ఈశ్వరుని దర్శించుకొని నెక్స్ట్ ఇంకా పానకం ఏదైతే ఉందో దాన్ని డిస్ట్రిబ్యూట్ ఇంకా షణ్ముఖ బృందాన్ని ఇద్దరూ చేశారనమాట. సో చాలా యాక్టివ్గా అందరికీ వెళ్ళి ఓపిక్గా ఇస్తున్నారు. అదొక జస్ట్ ఒక ఎంజాయ్మెంట్లో, ఒక హ్యాపీనెస్లో ఇస్తున్నారనమాట పిల్లలు. అక్కడ కూడా చాలామంది భక్తులు హ్యాపీగా తీసుకుంటున్నారు ఇచ్చినటువంటి పానకాన్ని.
ఇలా అయితే చక్కగా ఇంకా దేవాలయంలో మొత్తం అందరికీ పంచిపెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు కూడా పంచుదామని చెప్పేసి కొద్దిగా మిగిల్చుకొని తీసుకొచ్చామన్నమాట. సో షణ్ముఖ నెమ్మదిగా నడుచుకుంటూ ఎక్కడ ఒలికిపోతుందో అన్నట్టు నడుస్తున్నాడు. సో చక్కగా అందరికీ వెళ్ళి అయితే ఇద్దరు పిల్లలు కూడా హ్యాపీగా పంచిపెట్టారు. సో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు ఇలాంటి విషయాల్లో షణ్ముఖ బృంద. సో ఇలాగైతే హ్యాపీగా శ్రీరామనవమి రాముని అనుగ్రహంతో అరుణాచలేశ్వరుని దయతో అయితే జరుపుకోగలిగాము. చక్కగా అందరికీ పంచిపెట్టిన తర్వాత ఇంకా మిగిలినటువంటి పానకాన్ని ఇద్దరు పోటా పోటీగా అక్క తమ్ముళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. చక్కగా ఫ్లేవర్ కూడా ఇలాచీని బాగా దంచి దాంట్లో తులసి ఆకుల్ని వేసి మంచిగా మార్నింగే ఒక మూత పెట్టేసి ఉంచాను అనమాట. ఆ ఫ్లేవర్ అంతా కూడా వాటర్కి పట్టి ఉండి చాలా చక్కగా టేస్ట్ అయితే వచ్చింది. సో ఇంతేనండి ఇవాళకైతేను. అందరికీ శ్రీరామ.